ప్రైజ్ the lord అండి. అందరూ బాగున్నారా? ప్రతిరోజు మీరు దేవుని వాగ్దానం వింటూ దయచేసి అందరికీ వి- మీరు షేర్ చేసినందుకు మీకు కృతజ్ఞతలండి. నిజంగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని దీవించును గాక. ప్రతిరోజు మీకోసము, మీ కుటుంబం కోసము, మీ పిల్లల కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. తప్పక మీ ప్రతి సమస్య నుంచి దేవుడు విడిపించిన గాక. ఈరోజు కలిసి దేవుని వాగ్దానం చదువుకున్నారండి. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం నా దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు. యేసు ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ఒకవేళ నీ భర్త నిన్ను విడిచిపెట్టాడేమో, ఇదిగో నా భర్త నాకు దూరమయ్యాడని భయపడుతున్నావా, ఇంకా నాకు సమాజంలో విలువ లేదని, ప్రియ సహోదరి, యేసు ప్రభు నీకు తోడున్నాడు. ఖచ్చితంగా నీ జీవితంలో మేలు జరిగిస్తాడు. ఇదిగో ఒకవేళ బిడ్డని పోగొట్టుకున్న బాధల్లో ఉన్న ప్రియ తండ్రి, ప్రియ తల్లి, ఇదిగో బిడ్డ లేదని, నా బిడ్డ నాకు దూరమయ్యాడు, ఇంకెవరు నా ఎవరి కోసం నేను బ్రతకాలని అంగలార్చుకుంటున్నా ప్రియ తండ్రి, ప్రియ తల్లి, వినండి, యేసయ్య నీకు తోడుగా ఉన్నాడు. ఈ లోకములో అందరు నిన్ను విడిచిపెట్టినా ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఇదిగో ఒకవేళ అన్ని పోగొట్టుకొని అన్ని అప్పుల్లో మునిగిపోయి ఒంటరి స్థితిలో నీకు అందరూ అయిన వాళ్ళు, బంధువులు అందరూ నీకు దూరం అయిపోయి నువ్వు ఒంటరిగా ఏడ్చుకుంటున్నావు కదూ, యేసయ్య పిలుస్తున్నాడు, బిడ్డా నేను నీకు తోడున్నాను. ఉదయకాలన నీకు తోడున్నాడు. అనారోగ్యములో, అదిగో అనారోగ్యములో హాస్పిటల్లో బాధపడుతున్నావు, యేసయ్య నీకు తోడున్నాడు. తప్పక నిన్ను స్వస్థపరుస్తాడు, తప్పక నిన్ను ఆదరిస్తాడు. ప్రియ యవనస్తుడా, నీకున్న పాపపు అలవాటు నుంచి విడుదల ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు విడిచిపెట్టి ఆయన దగ్గరికి వస్తే ఆయన నీకు తోడుంటాడు. కనుక ఉదయకాలంలో ఏ కలవరతో ఉన్నారు, ఏ బాధతో ఉన్నారు, ఏ నిందతో ఉన్నారు, భయపడకండి. ఆయన నీకు తోడుగా ఉండి నీ పనులన్నిట్లో, ఈరోజు నీ ప్రయాణం అన్నిట్లో, ఈరోజు నీ వ్యాపారం అన్నిట్లో ఆయనకు సహాయం చేసి నడిపిస్తాడు. ప్రార్థన చేద్దాం. అయ్యా యేసయ్యా, నీవు నాయనా ఎదుగో నాయనా మా కోసం ఈ లోకానికి వచ్చినైనా ఎన్నో అద్భుతాలు చేశానికి స్తోత్రాలు. ప్రత్యేకించినైనా ఉదయకాలన ప్రభా ఎంతమంది అయితే నా తండ్రి ఆకలితో అలమటిస్తున్నారో ప్రతి బిడ్డకి నీకు ఆహారం దయచేయండి. కరువుల్లో ఉన్న బిడ్డలకి సహాయం చేయండి ప్రభా. ముఖ్యంగా మా దేశంలోనైనా ఇదిగో క్రైస్తవుల మీద జరుగుతున్న దాడి నుంచి ప్రతి ఒక్కరిని రక్షించండి. ఎవరైతే దాడి చేస్తున్నారో వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో నీ రాకడ సమీపిస్తున్న కొలిదినైనా, ప్రేమ చల్లారిపోతున్న దినాల్లోనైనా ఒకరొకరు ప్రేమ కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఉదయకాలన ఎవరైతే నా ప్రభా గ్యాస్ట్రిక్ ట్రబుల్ నా ప్రభా ఇంకా థైరాయిడ్ సమస్యతో తండ్రి క్యాన్సర్తో బాధపడుతున్నారు, ఇప్పుడే వారికి యేసునామములో విడుదల దయచేయము. పుట్టినరోజు వివాహం జరుపుకున్న బిడ్డలను దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.